హాయ్ అండి, welcome to Ksrani. నేను రోజుట్లా మార్నింగ్ వర్క్ కాకుండా ఈరోజు పూజ అయిన తర్వాత మీకు ఒక స్వీట్ చేసి చూపిస్తానండి. నేను ఈరోజు ఒక స్వీట్ చేస్తున్నాను. ఆ స్వీట్ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నాళ్ళు ఆ స్వీట్ మొత్తం అయ్యే వరకు చాలా సింపుల్గా చూపిస్తానండి. ఆ స్వీట్ మొత్తం అయ్యే వరకు చూడండి. అందరూ చేసేదే అయినా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారు కదా. నేను చేసేది కూడా చూడండి. 6 గంటలకల్లా నేను పూజకు రెడీ అయ్యానండి. 7:30 7:45 అయింది ఇప్పుడు నేను లేసేసరికి. ఈరోజు యథాశక్తిగా నేను చేసిన అలంకరణ అండి. మేము బయట నుంచి పూలేమి కొనుక్కురావటము చేయటం చేయమండి. ఎందుకంటే రోజు చేసేదే కదా, ఒక రోజుది కాదు కదా. ఇక మన గార్డెన్లో అలా ఏ పూలు దొరికితే ఆ పూలతోనే చేసేస్తాము. సన్నజాజులు అవి ఉంటాయి కదా, ఇక వాటితోనే. ఇంకా 4 రోజులు ఆగితే గార్డెన్లో గులాబీలు వస్తాయి. ఇంక ఇలా చేశాను ఈరోజు అలంకరణ ఇది. నేను స్వీట్ అన్నాను కదా, అది కొబ్బరి స్వీట్ అండి. ఆ కొబ్బరి స్వీట్కి ముందుగా ముక్కలుగా కట్ చేసుకుని ఇలా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. తురుములా అవుతుంది. అలా మిక్సీ పట్టేసుకుంటే పొడి పొడిగా చిన్న తురుములా వచ్చేస్తుంది. అలా పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసిన తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసుకుని ఒక 2 గరిటెలు నెయ్యి వేసుకోండి కళాయిలో. ఆ నెయ్యి అలా వేడి కాగానే మనం మిక్సీ పట్టేసుకున్న ఈ కొబ్బరి కూర కూడా మొత్తం అందులో వేసేసుకుని లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టేసుకొని నిదానంగా కలిపేసేయండి. కొంచెం సేపు ఫ్రై అవ్వాలండి. ఎక్కువసేపు ఏం అవసరంలా, ఒక 2-3 మినిట్స్ సరిపోతుంది. లేదా స్టీల్ కళాయి అయితే కలుపుతూ ఉండాలి, అడుగు పట్టేస్తుంది లేకుంటే. నాన్ స్టిక్ అయితే మధ్య మధ్యలో కలుపుకోవచ్చు. ఇలా ఒక 2-3 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి. అప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇంకప్పుడు స్టవ్ ఆపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి కళాయిని. ఇలా ఇప్పటికే ఒక 2-3 నిమిషాలు అయిపోయిందండి నాకు. ఇలా లైట్ కలర్ చేంజ్ అయింది చూడండి. ఇంక ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దింపేసి పక్కన పెట్టేయండి. నాకు ఈ బౌల్ నిండా కొబ్బరి తురుము వచ్చిందండి. అదే బౌల్తో హాఫ్ బౌల్ బెల్లం వేస్తున్నాను. స్వీట్ తక్కువ తింటాము, బెల్లం హాఫ్ బౌల్ వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు దాకా వేసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో మీ ఇంట్లో అదే కప్పుతో, ఏ కప్పుతో అయితే కొబ్బరి తీసుకుంటారో అదే కప్పుతో స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్పు బెల్లం వేసుకోండి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే ముప్పావు కప్పు వేసుకోండి. ఇంకా ఎక్కువ తినే వాళ్ళైతే ఫుల్ వేసుకోవాలి. ఫుల్ కప్ ఒకటికి ఒకటి వేసుకోవాలి.
అలా తీసుకున్న బెల్లంలో కొంచెం వాటర్ పోసి ఇలా కరిగించేయండి. పాకమేం అవసరం లేదు, ఇలా కరిగితే సరిపోతుంది. ఇలా కరిగిన ఈ బెల్లాన్ని దింపేసి మళ్ళీ అదే కళాయిని స్టవ్ మీద పెట్టేసుకుని ఆ కరిగిన బెల్లాన్ని ఇందులోకి వడకట్టేసేయండి. ఎందుకంటే బెల్లంలో కొంచెం చెత్తది వస్తుంది కదా, ఇసుక చెత్త అది, అవేమీ రాకుండా ఇలా టీ గరిటె కానీ నెట్ గరిటెలు కానీ ఏవో ఉంటాయి కదా ఇంట్లో, వాటితో ఇలా వడకట్టేసేయండి. అలా వడకట్టేసిన తర్వాత ఇక కలుపుతూ, ఇప్పుడు నుంచి అయితే దగ్గరలోనే ఉండాలండి, కలుపుతూ కలుపుతూ ఉండాలి. అయితే నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక 20 మినిట్స్ అయినా పడుతుందండి. ఎందుకంటే ఇది హైలో పెట్టి గబాలను చేసేది కాదు, లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టేసుకుని నిదానంగా కలుపుకుంటూ ఉండాలి. మనం బెల్లం పాకం వేసిన తర్వాత కొబ్బరిలో నుంచి నీరు వస్తుంది కదా, ఆ నీరు ఈ బెల్లం పాకం మొత్తం ఇంకిపోయి పాకంలా వచ్చి ఉండలా మారటానికి, లడ్డూలాగా మారటానికి నాకు ఈ క్వాంటిటీకి 20 మినిట్స్ పడుతుందన్నమాట. ఈ 20 మినిట్స్ తిప్పుతూనే ఉండాలి. ఎందుకంటే నేను తీసుకున్నది స్టీల్ కళాయి కదా, త్వరగా అడుగు పట్టేస్తాయండి ఇవి. అందుకని దగ్గరే ఉండి కొంచెం నీరు అయిపోయేదాకా మధ్య మధ్యలో కలుపుకోవచ్చు. అందులో నీరు అయిపోతుంది అనుకున్నప్పుడు మాత్రం దగ్గరే ఉండాలి. మీరు నాన్ స్టిక్ ఉంటే తీసుకోండి. నాకు నాన్ స్టిక్ చిన్నవి ఉన్నాయని ఇది పెట్టాను. ఇక్కడ దగ్గరకు అయిపోయిందండి, ఇంకా దగ్గరకు వచ్చేసింది. ఇంకొక 2-3 మినిట్స్లో అయిపోతుంది. కొంచెం లైట్గా నీరు అనిపిస్తుంది. అసలు నీరు అనేది లేకుండా పోయే వరకు, పాకం గట్టిపడే వరకు ఇలా కలిపేయండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను యాలకుల పొడి కూడా వేసేసేయండి. కొంతమంది స్వీట్లో ఉప్పు వేసుకుంటారండి, ఆ టేస్ట్ కూడా వేరే ఉంటుంది. మీకు ఇష్టం ఉంటే చిటికెడు, ఎక్కువ వేయకూడదు, కొంచెం చిటికెడు ఉప్పు కూడా జల్లేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అదంతా పట్టే వరకు, యాలకుల పొడి అంతా పట్టే వరకు కలిపేయండి. ఒక మినిట్, 1 మినిట్ అలా కలిపేయండి. ఇప్పుడు మీకు తెలియాలంటే ఇలా అంటే ఉండలా అయిపోతుంది. అలా ఉండలా అయిపోయిందంటే మీకు పాకం వచ్చేసినట్టు, గట్టిగా ఉండ గట్టిగా వచ్చేసిందంటే. నాకు అయిపోయింది, చల్లారి పెట్టేశాను. చల్లారిన తర్వాత ఇలా ఉండలు చేసేస్తున్నాను అనమాట. మనం చేతిలో ఇలా నొక్కుకుంటూ ప్రెస్ చేస్తూ ఇలా అన్నామంటే ఉండలా అయిపోతుందండి. చక్కగా గట్టిగా అయిపోతుంది చూడండి, ఎక్కడ మీకు లూజ్ అనేది లేదు. ఇలా చేసుకున్న ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 20 డేస్ వరకు ఉంటాయండి. బయట ఉంటే మాత్రం ఒక వారంకి టేస్ట్ మారుతాయి. అందుకని ఎక్కువ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కొంచెం తక్కువ ఉంటే బయట ఉన్న ఒక 4-5 రోజుల్లో అయిపోయే, వారం రోజుల్లోపు అయిపోయేలా చూసుకోవాలి.
ఇందులో ఎన్నో రకాలుగా చేసుకోవచ్చండి ఈ కొబ్బరితో. నేనైతే ఇలా చేశాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తారు కదా, చేసేదాన్ని బట్టి కూడా టేస్ట్ మారుతూ ఉంటుంది. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఇన్ని లడ్డూలు అయ్యాలి, ఇన్ని ఉండలు అయ్యాయండి. అలాగే ఇప్పుడు మా గార్డెన్ కూడా ఒకసారి గార్డెన్లోకి వచ్చేసానండి. గార్డెన్ కూడా ఒకసారి చూడండి. తీగలు చక్కగా అల్లుకున్నాయి కదా. మాకైతే వర్షాలు లేవండి అస్సలు. మొన్నెప్పుడో ఎదురుచూడగా ఎదురుచూడగా ఒక్కరోజు ఒక్క జల్లొచ్చిపోయింది అంతే. ఇంకా ఆ రోజు కుండీల్లో నీళ్లు కూడా బయటికి రాలేదు, అంత చిన్న వర్షం పడిపోయింది. ఇంక అసలు రోజు చూస్తున్నాము, వర్షమే రావట్లేదు. మబ్బులు పట్టేస్తుంది, వచ్చేలా దగ్గరకు వచ్చేస్తుంది, రావట్లేదు. అదే వర్షం పడితే గార్డెన్ చాలా అందాన్ని ఇస్తుందండి, చాలా బాగా పెరుగుతాయి. ఇక్కడ మాకు చిక్కుడు చెట్లు ఇప్పుడే పూతకొచ్చాయండి. చక్కగా చెట్టు చిక్కుళ్ళు మొత్తం పూతకొస్తున్నాయి. ఇంకొక వారం రోజులు ఎదురు చూస్తే మొత్తం పూతకొచ్చేసి పిందెలవుతాయండి. ఇంకా ఇప్పుడు నెమటోడ్స్ వచ్చే టైం అండి. ఇలా పూతలు వచ్చినప్పుడు పేనుబంకని అలా వస్తుంటాయి. ఇంకా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి మనం. చాలా బాగుంటుందండి. దగ్గరగా చూస్తే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ అది ఇక్కడ ఉంటే మాత్రం చాలా బాగుంటుంది గార్డెను. మనకి బయటికి రావాలనిపించదు, అంత బాగుంటుంది. మొక్కలంటే ఇష్టం ఉన్న వాళ్ళకైతే బాగా నచ్చుతుంది అనమాట. నేను మీకు చూపిస్తుంది ఇటువైపు కూరగాయ మొక్కల వరకు, ఈ పక్క మొత్తం కూరగాయ మొక్కలండి, వాటి వరకు చూపిస్తున్నాను.